హాయ్ అండి అందరికీ, and welcome to N V S creative family. ఇక్కడ మా ఆఫీస్ దగ్గర జామ చెట్టు ఉందండి. జామ చెట్టుకి వచ్చేసి జామకాయలు ఉన్నాయి. ఇక్కడ మంచిగా కనిపిస్తున్నాయి, రెండు జామకాయలు కనిపిస్తున్నాయి ఇక్కడ. మనం ఇప్పుడు తెంపుకుందాం. నాకైతే అందాయి, మా సార్నే తెంపమంటాను. తెంపిన తర్వాత అందులో పురుగులు ఉన్నాయా మంచిగా ఉన్నాయా చూద్దాం.
పురుగులు నువ్వు తెంపక ముందే పురుగులు ఉన్నాయని డిసైడ్ చేస్తున్నావు.
చూడండి, ఇక మా సార్ అయితే జామ చెట్టును వంచుతున్నాడు. అయ్యో, నేను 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 తెంపుతాను, కాయలు తెంపుతాను.
జామ చెట్టును వంచకపోతే ఏం చేస్తావు?
ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇంకొంచెం కొంచెం
కాయలు తెంపు. ఇదిగో ఇట్లా.
ఇదిగో ఇది ఇదిగో అండి జా జామకాయ కింద పడిపోయింది. ఇదిగో ఇంకొకటి తెంపుతున్నా. కింద పడింది, ఎక్కడ పడ్డది? ఇక్కడ పడింది, కింద పడింది. ఇదిగో రెండు కాయలు, రెండు కాయలు అయితే ఉన్నాయి, చూద్దాము.
ఇంట్లో ఉంటుంది, ఇంట్లో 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 ఉండదు పురుగు, ఇంట్లో ఉంటుంది.
అయ్యో, ఇందులో పురుగు ఉందా మామూలుగా ఉందా చూద్దామండి. ఇప్పుడు ఈ వర్షాకాలం కాసే జామకాయలలో ఎక్కువగా పురుగులు ఉంటాయి అని అంటారు. మొన్న ఇదే చెట్టుకు రెండు కాయలు చూస్తే రెండిట్లలో పురుగులు ఉన్నాయి. అవి పురుగులు అంటే అసలు చూడడానికి కూడా కనిపించవు, తెల్లగా చిన్నగా ఉంటాయి పురుగులు. కొంచెం చూసి ఇవ్వండి పిల్లలకి. ఇప్పుడు జామకాయలు కొన్నా తీసుకున్నా మన చెట్లకున్నా కానీ కొంచెం చూసి పెట్టండి పిల్లలకు. జామకాయ ఉంది కదా అని మనం పెట్టేస్తుంటాం సాధారణంగా, కాకపోతే కొంచెం పిల్లలకు చూసి పెట్టండి.
ఇది ఏడ కనబడుతుంది?
ఇందులో పురుగు ఉందంట, అసలు కనిపించట్లేదు, అంత చిన్నగా అంత వైట్గా ఉంటుంది. అందులో ఉన్న ఏమంటారు గువ్వంతో కలిసిపోతుంది కాబట్టి ఎక్కువ తొందరగా కనిపించదు. మా సార్ పిన్ను పెట్టి మరీ చూస్తున్నాడు. అదిగో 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 పురుగు అవుతుందండి, అదిగో కదులుతుంది, చూస్తున్నారు కదా, ఇగో కదులుతుందండి, అదిగో అదిగో అందులో చీమ కదిలినట్టు కదులుతుంది. మనకు అది మొత్తం వైట్గా ఉండడం వల్ల పురుగు మొత్తం కనిపించలేకపోతుంది, కానీ కొంచెం మౌత్ భాగంలో రెడ్గా ఉండడం వల్ల కనిపిస్తుంది. అదిగో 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 అది ఎంత పొడవు ఉంది చూడండి, అదిగో. సో ప్లీజ్ ఫ్రెండ్స్, మీ పిల్లలు కానీ మీరు కానీ తిన్నప్పుడు జామకాయలు పైన బాగానే ఉన్నాయి, లోపల చూస్తే పురుగులు ఉన్నాయి, కొంచెం చూస్తూ తినండి. ఈ వర్షాకాలంలో కాసే జామకాయలు ప్రతి ఒక్క దాంట్లో ఉంటుంది, సాధారణంగా ప్రతి ఒక్క జామకాయలు ఉంటుంది. చూడండి, అదిగో అదిగో కదులుతుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, అది మనకు కంటికి కనిపించదు, జామకాయలో ఉంటే మాత్రం కనిపించదు. మా సార్ తీసి చేతిలో వేసుకున్నాడు, చేతిలో వేసుకున్నాడు కాబట్టి మనకు పురుగు అది పురుగు అయితే ఐడెంటిఫై అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు భలే ఎట్లా మన బియ్యంలో పురుగులాగా కనిపిస్తుంది, మంచిగా కనిపిస్తుంది. సో ప్లీజ్ ఫ్రెండ్స్, చూసి తినండి జామకాయలు తినేటప్పుడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని పురుగులు ఉన్నాయో. ఒక చిన్న పీస్లోనే ఇన్ని పురుగులు ఉన్నాయి. ఇంత పీస్లోనే ఇంకా ఉన్నాయి. కొంచెం పాటు తీసుకొని తీస్తేనే ఇంకా ఇంకా వెళ్తూ ఉన్నాయి. ఇక మీకు చూపించడానికి కోసం అని చెప్పేసి ఇక కొన్ని తీసి వదిలేస్తున్నాము, కాయబడేస్తున్నాము. చూడండి అదిగో అదిగో ఈ సూక్ష్మజీవుల్లాగా ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి. జామకాయలో ఉంటే మాత్రం మొత్తమే కనిపించవు. నాకైతే అసలే కనిపించవు. మా సార్ కాబట్టి పిన్నుతోటి పెట్టి పిన్ను పెట్టి మరీ తీసిండు. సో ప్లీజ్ ఫ్రెండ్స్ జాగ్రత్త, జామకాయలు తినేటప్పుడు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చూసి తినండి. కాయలలో అయితే ఎక్కువగా ఉండయి, కొంచెం పండు పండినట్టు అయితే మాత్రం పురుగులు ఉంటాయి. వర్షాకాలం జాగ్రత్త, చూసి పిల్లలకు పెట్టండి, మీరు తినండి. చూడండి ఇంకా ఇంకొక పీస్ తీసుకున్నాడు. అదిగో నాకైతే కనిపిస్తలేదు ఫ్రెండ్స్. ఇదిగో ఇదిగో బయటికి వెళ్తుంది. అదిగో చూడండి, అదిగో ఎట్లా వస్తుందో జామకాయల నుండి లోపలికి వెళ్తుంది, లోపలికి వెళ్తుంది, బయటికి తీదాన్ని. అదిగో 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 పడేసే పడేసే చాలు.